Shri prajavidyasala buchireddypalem YouTube ఛానల్కి స్వాగతం. లావు అనేది చాలా ఎక్కువగా చాలా మందిలో ఎక్కువ ఉంటుంటారు. ఎత్తు తగ్గ బరువు అనేది ఎప్పుడైనా ఉండాలి, దానివల్ల బాగుంటుంది. ఎక్కువగా చక్కెర పదార్థాలు తీసుకోవడం కానీ స్వల్పంగా వాడాలి. కానీ కొన్ని కారణాల వల్ల మనం ఎక్కువగా శారీరక శ్రమ అనేది చేయకుండా ఈ డాల్డాలు కానీ, నూనెలు కానీ, చక్కెరతో చేసినట్టు కానీ, ఊరగాయలు కానీ, ఉప్మా కానీ, వడలు, బోండలు, బజ్జీలు మొదలగు సేవిస్తూ ఉంటే శ్రమ అనేది లేకుండా ఇది ఎక్కువ తింటూ ఉంటే శరీరంలో కొవ్వు బాగా పేరుకుపోతుంది. ఇవి సేవిస్తున్నప్పుడు తొడలు, పిర్రలు, రొమ్ములు, మెడ ఇట్లాంటి భాగాల్లో ఎక్కువగా ఈ కొవ్వు అనేది బాగా పేరుకుపోతుంది. దానివల్ల మోకాళ్ళ మీద కానీ ఒత్తిడి పడుతుంది, మోకాళ్ళ సమస్య కానీ నొప్పి వస్తుంది. బాగా ఎక్కువగా మోకాళ్ళలో గుజ్జు కానీ అరిగిపోయి సమస్యలు అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.